హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పచ్చడి రైస్లోకే కాకుండా అన్ని టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిల్ని వేయించుకోండి. అప్పుడే పప్పులు బాగా వేగుతాయి. ఇలా ఈ పప్పులన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల్ని కూడా వేసుకొని బాగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఐదారు ఎండుమిరపకాయలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కనుంచేసుకోవాలి. చూడండి, ఇలా బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పావు కేజీ ముల్లంగిని తొక్క తీసేసి శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అంతా కూడా ఈ ముల్లంగి ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముల్లంగి ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఈ ముల్లంగి ముక్కలు వేగకపోతే పచ్చడి టేస్ట్గా అయితే ఉండదండి. కాబట్టి దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోండి. ముల్లంగి ముక్కలు వేగిపోయాయి కదా, ఇప్పుడు పక్కన ఉంచుకోండి. ఒక మిక్సీ జార్లోకి ముందుగా మనం వేయించుకున్న పప్పులు, అలాగే రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమంలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ముల్లంగిని కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం ముల్లంగి వేయించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసి పక్కన ఉంచుకోండి. పచ్చడిలో వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన పోపు మిశ్రమాన్ని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి పచ్చడి రెడీ. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.